హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ ఎండకు అట్లాగే దగస్తూ ఉంది. ఇది బాగా పోయి కుక్కల జతల్లో తిరుక్కొని ఆటలాడుకొని వచ్చేసి పనుకోంది. చూడండి ఎంత దుమ్ము చేసుకుంది. వైట్ కలర్ ఎల్లో కలర్ అయిపోయింది మన లక్కీ. ఇక్కడ ట్యాంక్ క్లీన్ చేస్తామంటే ఇక్కడ వచ్చి కూర్చొని చూస్తూ ఉంది. చూడండి, నీకు పడాల లక్కీ దెబ్బలు. ఏం నీ కలర్ అది? ఏం లక్కీ చూడను ఎంత దుమ్ము చేసుకుంది ఇది. లక్కీ మళ్ళీ అందరూ అడుగుతారు లక్కీ ఏం అట్లా గలీజ్గా ఉండవు అనేసి. నువ్వు పోయేసి చేనులో కుక్కల జతలో ఆటలాడుకొని వచ్చిండావు. మన లక్కీ ఈరోజు తెల్లవారి ఆటలాడుకునే దానికి చేను కల్లా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. వాన పడింది కదా, దానికి ఆ బురదంతా అయిపోయింది కాళ్ళకంతా. ఇక్కడ ట్యాంక్ క్లీన్ చేపిస్తూ ఉన్నాము. లక్కీ దీనికి ఎండలో ఉంటే ఒక తర
అది బ్లీచింగ్ పౌడర్. దీంట్లో
దగస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మన లక్కీ.
అదే శానిటైజేషన్ అది
లక్కీ
రెండు పెట్టు, పైన కూడా కావాలి కదా.
దాంతో వేరే మేము ఒక 2-3 రోజులు బయట వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ మొన్నంతా అరుణాచలానికి. మీకు ఆ వీడియోలో మనము ఇక్కడ ఈ వీధి కుక్కలకంతా ఫుడ్ పెట్టడమే కాదు, చాలా మందికి హెల్పింగ్ అంతా చేస్తూ ఉంటాము. దానికి వేరే ఛానల్ ఉంది ఫ్రెండ్స్, మాలతీస్ మినీ వరల్డ్ అనేసి. అందులో హెల్పింగ్ వీడియోస్ అంతా ఉంటాయి, మీరు ఖచ్చితంగా చూడండి. చాలా వరకు మొత్తం అది దేవస్థానం వీడియోస్, హెల్పింగ్ వీడియోస్ ఫ్రెండ్స్. అందులోనూ మన లక్కీ వీడియోస్ కూడా ఉంటాయి, మిస్ చేయకుండా చూడండి. మాలతీస్ మినీ వరల్డ్ ఫ్రెండ్స్, ఆ ఛానల్ చూడండి. అందులో మనము చాలామందికి సహాయం చేసిన వీడియోలంతా అప్లోడ్ చేశాము. ఇది మన లక్కీ వీడియోస్ కాబట్టి దీంతో సపరేట్గా దీనికే ఒక ఛానల్ పెట్టి లక్కీ వీడియోస్, అలాగే ఈ వీధి కుక్కలంతా వస్తాయి కదా, వాటికంతా ఫుడ్ పెట్టడము, ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. లక్కీ చెప్పు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, వీడియోకి లైక్ చేయమని, షేర్ చేయమని చెప్పు లక్కీ. లక్కీ ఇప్పుడు చాలా ఎండగా ఉంది కదా ఫ్రెండ్స్, అది బయట కూడా పోయలేదు. పోయినా ఒక రౌండ్ అట్లా బయట పోయేసి వచ్చేస్తుంది. దానికి ఫ్యాన్ గాలి ఆడుంటే ఆడొచ్చి ఆరాంగా పనుకో ఉంటుంది. చూడండి, ఇక్కడ దాని కింద కరెక్ట్గా ఫ్యాన్ ఉంది. దానికి అది ఎక్కడ పనుకుందో దానిపైనే ఉంది ఫ్యాన్ చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మాలతీస్ మినీ వరల్డ్ అనేసి ఉంటుంది ఆ ఛానల్ చూడండి. అందులో చాలా వరకు హెల్పింగ్ వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.